విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
అక్కడికి మొత్తం డంపింగ్ యార్డ్ని అక్కడికి షిఫ్ట్ చేసి మొత్తం ఈ నగరాన్ని ఎటువంటి పారిశుద్ధ్యం లేకుండా కఠినమైన చర్యలు తీసుకుంటం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇంకా ప్రతి ఈ యొక్క హిందూపురం పట్టణాన్ని అతి తొందరగా తీర్చిదిద్దడానికి అయితేనేమి, మిగతా అన్ని సౌకర్యాలు కలగజేయడానికి ఈ కాకుండా ఈ అరవై తొంభై రెండు నూట ఇరవై కోట్లు కాకుండా ఇంకో వంద కోట్ల రూపాయల ప్రపోజల్స్ పంప పంపించడం కూడా జరిగింది. అది కూడా శరవేగంగా మనకి ఆమోదం వస్తుందని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మొన్ననే సీఎం గారిని అక్కడ హైదరాబాద్లో కలిసినప్పుడు కూడా వెంటనే పని మీద వెళ్తున్నాం, సో వెంటనే మీ యొక్క సహాయ సహకారాలు ఆయన ఎక్కువగా ఎప్పుడు ఎప్పుడు ఒక హిందూపురం అంటే ఒక ప్రత్యేకమైన, ఎందుకంటే ఆయన కూడా చెప్పారు మొన్న, ముఖ్యంగా మా బాలయ్య కాదు అక్కడ అది పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆయన ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యుయెన్సీ, అలాగే అది కాకుండా కూడా భౌగోళికంగా ఎంతో మంచి భవిష్యత్తు ఉన్న కాన్స్టిట్యుయెన్సీ మన హిందూపురం. పక్కనే ఎయిర్పోర్ట్ ఉండడం కానీ, లేకపోతే ఆనాడు నాన్నగారు ప్రారంభించిన పారిశ్రామిక వాడైతేనేమి, లేకపోతే తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుసంధానం చేసి ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు అందించడం అయితేనేమి, అభినవ భగీరథుడు ఆయన, అలాగే కియా అట్లాంటి పరిశ్రమలు రావడం అయితేనేమి, ఇప్పుడు ఇంకా ఎన్నో పరిశ్రమలు ముందుకు వస్తాయి, వస్తున్నాయి, చర్చలు జరుగుతున్నాయి వాళ్ళతో, వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏంటి వాటిలన్నింటిని కూడా. సో త్వరితగతిన హిందూపురం ఒక తన తలమానికంగా మన రాష్ట్రంలోనే నిలబడడానికి మా అందరి శాయశక్తి, అందరి కౌన్సిలర్స్ ఇప్పుడు అందరికీ వారికి అయితేనేమి, ప్రభుత్వ అధికారులకి అయితేనే, మీకు మీ అందరికీ పాత్రికేయులు అందరికీ కూడా అయితేనేమి నేను మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నిస్వార్థంగా, ఎటువంటి స్వార్థం లేకుండా ఇప్పుడు మన ఈ యొక్క మన నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎప్పుడు మేము పాటుపడేది. కాబట్టి తప్పకుండా ఈ నా దృష్టి అంతా ముఖ్యంగా నా హిందూపురం హిందూపురాన్ని అభివృద్ధి చేయడం మీదే. అలాగే పార్టీకి ఎప్పుడు ఎటువంటి సేవలు ఉన్నా అవసరం ఉన్నా నేను వాళ్ళకి అందుబాటులో ఉంటాను. ఒక ఈ హిందూపురాన్ని కాదు, ఆ రకంగా ఆ సేవలు పార్టీ బలపరచడానికి అయితేనేమి ఆ విషయంలో ఎంత ఎక్కడ అవసరమైతే అక్కడ, ఎందుకు అందు లేడను
ఎక్కడ అవసరమైతే అక్కడ.
బాలయ్య బాబు గారి సేవలు రాష్ట్రం అంతా ఉంటాయి.
ఎందుకు అందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు కలడు.
Balayya is a brand. Padma Bhushan Balayya గారికి.